చంద్రబాబు ప్రభుత్వం టెక్స్టైల్ రంగం అభివృద్ధికి పెద్దపీట వేస్తోందని రాష్ట్ర బీసీ చేనేత జౌళి శాఖ మంత్రి సవిత అన్నారు. గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో రాయదుర్గం టెక్స్టైల్ పార్క్ను ఆమె సందర్శించారు. టెక్స్టైల్ పార్క్లో ఔత్సాహిక పారిశ్రామికవేత్తలతో స్థానిక ఎమ్మెల్యే కాలువ శ్రీనివాసులు ఏర్పాటు చేసిన సమావేశంలో ఆమె ముఖ్య అతిథిగా హాజరై వారిని ఉద్దేశించి మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వంలో టెక్స్టైల్ రంగాన్ని నిర్వీర్యం చేసిందన్నారు. రాయదుర్గం గార్మెంట్ రంగం అభివృద్ధికి టెక్స్టైల్ పార్క్లో కొత్త యూనిట్ల ఏర్పాటు అయ్యేలా చూస్తామని హామీ ఇచ్చారు. వృత్తి నైపుణ్యం శిక్షణ సెంటర్ను కూడా ప్రారంభించి శిక్షణ ఇస్తామని కూడా వారు తెలిపారు. ఆన్లైన్ బిజినెస్కు పోటీ పడేలా పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహకాన్ని కూడా అందిస్తామని తెలియజేశారు. కార్యక్రమంలో కళ్యాణదుర్గం ఆర్డీఓ రాణి సుస్మిత, రాయదుర్గం గార్మెంట్స్ ఓనర్స్ అసోసియేషన్ అధ్యక్షుడు టంకశాల హనుమంతు, పలువురు ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు పాల్గొన్నారు.
రాయదుర్గ నియోజకవర్గంలో ఉన్న టెక్స్టైల్స్ పార్క్కి విజిట్ చేశాము. గతంలో ఏదైతే పెద్దలు కాలవ శ్రీనివాసులు గారు ఎంపీగా ఉన్న సమయంలో సెంట్రల్ నుంచి జిల్లాకు, ఉమ్మడి జిల్లాకు రెండు టెక్స్టైల్స్ పార్క్స్ తీసుకొచ్చారు. ఆ టెక్స్టైల్స్ పార్క్స్లో ఒకటి రాయదుర్గము, ఒకటి పామిడి. మరి అప్పట్లోనే అన్ని పర్మిషన్స్ తీసుకొచ్చి ఆల్రెడీ ల్యాండ్ అలాట్ చేసేసి డెవలప్మెంట్ చేసి ప్లాట్లు కూడా కొంతమందికి అన్ని చేసడంతో కొన్ని ప్రభుత్వం మారడంతో యాభై ఐదు ప్లాట్లు ఇరవై ఒక్కొక్క ప్లాట్ వచ్చి ఇరవై సెంట్ల ప్రకారం ఇక్కడ ప్లాట్లు కూడా అలాట్ చేశారు. దాంట్లో ఎనిమిది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ అయి వేలాది మందికి ఉపాధి కూడా చూపిస్తున్నాము. మరి మిగతా ప్లాట్లు నిర్వీర్యం అవ్వటం, అర్హులు కాని వాళ్ళకు ప్లాట్లు ఇవ్వటం ఇవంతా జరిగింది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఈ ప్రాంతం ఎక్కువగా గార్మెంట్స్ మీదే ఆధారపడిన ప్రాంతం, ఇది వెనుకబడిన ప్రాంతం. ఇక్కడ ఉపాధి అవసరం అని చెప్పడం తెలియటం కూడా తెలియజేసింది. అదేవిధంగా మేము తెలియజేసేది ఒకటే, రాష్ట్ర వ్యాప్తంగా పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే గతంలో ఏమైతే హామీలు ఇచ్చామో అది మేము నెరవేరు నెరవేరుస్తున్నాం. ఎక్కడ పరిశ్రమలు చూసినా చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన పరిశ్రమలు, చంద్రబాబు నాయుడు గారు అజెండా ఒకటే. ఇప్పుడు కూడా దగ్గరలో ఉన్న టెక్స్టైల్స్ పాలసీ కూడా మేము మంచి పాలసీ కూడా తేవబోతున్నాం. ఒక పక్క గార్మెంట్స్కి వలన వేలాది మందికి, లక్షలాది మందికి ఉపాధి చూపించే గార్మెంట్స్ పరిశ్రమని మరికొన్ని కూడా తీసుకొచ్చి వాళ్ళకి ఎంకరేజ్మెంట్ చేయాలనేదే దిశ దశ దిశ నిర్దేశించాం. అదేవిధంగా ఇక్కడున్న రాయదుర్గంలో ఎక్కువగా ఉపాధి కల్పించేది గార్మెంట్స్ ఇక్కడ. అదేవిధంగా కొంతమంది ఇక్కడ ట్రైనింగ్ సెంటర్ కూడా గత ప్రభుత్వంలో ట్రైనింగ్ సెంటర్ కూడా తీసేశారు. ఆ ట్రైనింగ్ సెంటర్ను కూడా మేము మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నాం అన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం. అదేవిధంగా మార్కెటింగ్ కూడా సదుపాయం కావాలన్నారు, దాన్ని కూడా పరిశీలిస్తాం. మరి ఇక్కడున్న ఓపెన్ సైట్స్ ఇంకా ఉన్నాయి, దాని అర్హులు ఎవరైతే అర్హులు దానికి ఎలిజిబిలిటీ ఉండి దాని ట్రైనింగ్ ఉండి ఎవరైతే నడపగలరో వాళ్ళని మా అందరు జిల్లా కం జిల్లా అధికారులు, మేము, అన్నగారు అందరూ మాట్లాడి ఒక మంచి నిర్ణయం తీసుకుంటామని కూడా తెలియజేస్తున్నాం.
మేడం, ఆన్లైన్ బిజినెస్ వచ్చిన తర్వాత టెక్స్టైల్కి చాలా గడ్డు పరిస్థితి ఏర్పడిందని వ్యాపారులు చెప్తున్నారు.
ఆన్లైన్ అంటే ప్రపంచవ్యాప్తంగా ఆన్లైన్ అయిపోయిందండి. ఇప్పుడు మేము కూడా తెలియజేసేది ఒకటే, వాళ్ళకు కూడా మేము శిక్షణ తరగతులు కూడా ఇవ్వబోతున్నాం. ఏ విధంగా మార్కెటింగ్ చేయాలి, ఏ విధంగా అయితే ఇప్పుడు ఏ ట్రెండ్ ఏముందో ఆ ట్రైనింగ్ మేము కూడా మా డిపార్ట్మెంట్ ద్వారా మేము తెలియజేసేది ఏంటంటే ఎక్కడ ఏం అవసరం ఉంది, ట్రెండ్ ఎలా ఉంది, అది ట్రైనింగ్ సెంటర్స్ పెట్టి వాళ్ళకి ఏ విధంగా అయితే ఆన్లైన్లో ఏ విధంగా మనము మార్కెటింగ్ చేయగలము ఆ విషయాన్ని కూడా మేము కూడా తెలియజేస్తున్నాం. అది చాలా అవసరమైన విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నాం.
మేడం, ఇక్కడ టెక్స్టైల్ పార్క్కి కనీసం మౌలిక వసతులు కొద్ది కరువైనాయి. యాక్చువల్గా మెయిన్ అక్కడ గేట్ అంతా ఇదైపోతుంది. ఇంకోటి ఇక్కడ రెగ్యులర్ ఎంప్లాయీస్ లేరు. ఒక ఆయన ఎవరో పార్ట్ టైంగా ఉన్నాడు.
ఐదు సంవత్సరాలుగా చూశారు కదా సార్, రాష్ట్ర వ్యాప్తంగా ఏమైపోయిందో మీకు తెలుసు. ఇప్పుడు అన్ని వంద రోజుల్లోనే మేము ఇక్కడికి వచ్చాం. ఐదు రో ఐదేండ్లుగా పరిపాలించిన రోజు ఏ రోజైనా ఇక్కడ ఒక టెక్స్టైల్ పార్క్ ఉంది, ఇక్కడ అందరికీ ఎంప్లాయ్మెంట్ చూపించాలని ఎవరైనా ఆలోచించారా? మరి కాలువ శ్రీనివాసులు గారు స్థానిక ఎమ్మెల్యే పెద్దలు ఇక్కడికి మమ్మల్ని పిలవటం, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉపాధి చూపించాలి, ఇక్కడ అన్ని మౌత మౌలిక వస వసతులతో పాటు మిగతా అరేంజ్మెంట్స్ కూడా అన్నీ చేస్తాం. పూర్వం ఏవైతే ఇక్కడ మీరు ఏదైతే టెక్స్టైల్స్ పార్క్ అని పెట్టామో ఆ పార్క్ నిరూపించి చూపిస్తామని కూడా తెలియజేస్తున్నాం.
ఓకే.